హలో అండి, welcome back to our channel. ఈరోజు నోట్లో వేసుకుంటే కరిగిపోయే పెసరపప్పు చేకోడీలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈజీగా పక్కా కొలతలతో ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేసే చేకోడీలు అనమాట. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం నేను ఒక గ్లాస్ కొలతగా పెట్టుకున్నాను. రెండు గ్లాసుల వరిపిండి అండి, బియ్యపిండి వేసుకున్నా. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు శనగపిండి. వీటిని ఒకసారి చేత్తో చక్కగా మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. వీటితో పాటుగా ఉప్పు, కారం, పసుపు, హాఫ్ స్పూను జీలకర్ర, వాము ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బాండి పెట్టి మనం ఏ గ్లాస్తో అయితే పిండి వేసామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ వేసాను. మనం పిండి ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ వేయండి. దాంట్లో ఇందాక మనము తీసుకున్న ఉప్పు, కారం, పసుపు, వాము, జీలకర్ర వీటిని కూడా వాటర్లో వేసేయండి. దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ వరకు సోడా ఉప్పు అండి, వంట సోడా. ఇవి వేస్తే ఏంటంటే మనకు చేకోడీలు అనేవి గుల్లగా వస్తాయి అన్నమాట, గట్టిగా రావు. వీటిని వేసిన తర్వాత ఒక్కసారి మొత్తం కలిపేసుకొని మనం వేసుకున్న వాటర్ ఒక్క మరుగు వర మరిగే వరకు మరిగించండి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిని ఇందులో వేసేసేయండి. ఉండలు కట్టకుండా నెమ్మదిగా గరిటెతో తిప్పుకుంటూ మొత్తం పిండి అంతా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకోండి. చేతి పెట్టొద్దండి, కాలుతుంది. గరిటెతోనే చక్కగా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనము ఇలా కలపడం వల్ల చేకోడీలు అనేది చాలా గుల్లగా వస్తాయండి, అస్సలు గట్టిగా అనేవి రావన్నమాట. ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు గోరువెచ్చగా పిండి వేడిగా కొంచెం వేడిగా ఉండేటట్టు ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకోండి. అలాగే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా ఇలా పెసరపప్పుని నానబెట్టుకోండి. ఈ ప్లేస్లో మీరు శనగపప్పు అయినా వాడుకోవచ్చు. నేనైతే పెసరపప్పు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత పిండి బాగా చల్లగా వద్దండి, మనం చేత్తో పట్టుకునేంత వేడిగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు గరిటెతో ఇంకోసారి కలిపేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మన చేత్తోని చక్కగా చపాతీ పిండిలాగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసేయండి, ఒకేసారి ఎక్కువ వేయకుండా కొన్ని కొన్ని వేసుకోండి. వేసుకుంటూ చక్కగా ముద్దలు చేసేసుకోండి. ఇలా పిండి మొత్తం ముద్దలుగా కలిపేసుకొని ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకొని మీకు కావాల్సినంత తీసుకోండి. ఇలా చిన్న ముద్ద తీసుకొని కొంచెం ఒకసారి చేత్తో నొక్కిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని అలా వేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు చిన్న ఉండగా తీసుకొని దాన్ని రౌండ్గా రోల్ చేయండి. మీకు చేకోడీలు అనేవి లావుగా కావాలంటే రోల్ అనేది కొంచెం లావుగా చేసుకోండి, లేదంటే కొంచెం సన్నగా చేసుకోండి. ఇలా పొడవుగా చేసుకున్న తర్వాత ముందుగా వేసుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, దాని మీద ఒకసారి అలా దొల్లించాలన్నమాట. ముందుగా రోల్ అనేది పల్చగా చేసేసుకోండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. మీరు ఒకేసారి రెండు మూడు చేయాలంటే రోల్ అనేది చాలా పెద్దగా చేసుకోవాలి, లేదు అంటే ఒక్కొక్కటి చేసుకుంటే చిన్న చిన్నగా రోల్ చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి చేసుకోండి. ఇలా ఒకసారి రోల్ చేసిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న మీరు శనగపప్పు నానబెట్టుకుంటే శనగపప్పు, లేదంటే పెసరపప్పు ఇలా వేసుకొని దానిపైన ఒకసారి రోల్ చేయండి. పప్పు అనేది ఊడిపోకుండా ఉండడం గురించి కొంచెం ఒక్కసారి అలా ప్రెస్ చేసినట్టుగా వేళ్ళతో నొక్కండి. అప్పుడు మనము ఆయిల్లో వేసి ఫ్రై చేసినప్పుడు పప్పు అనేది విడిపోకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చాక్తో ఒకసారి ఆ రోల్ని కట్ చేసుకొని చెగోడిలాగా రౌండ్గా చుట్టేసుకోండి. చేత్తో ఒక్కసారి అలా ప్రెస్ చేసుకుంటే పప్పు అనేది ఊడిపోదు. అంతే అండి, ఈజీగా మనకి పెసరపప్పు చేగోడీలు అనేది రెడీ అయిపోతాయి. ఇలా మీకు ఎన్ని కావాల్సితే అన్నీ చక్కగా పిండి కొంచెం కొంచెంగా తీసుకుంటూ కొంచెం ఇరిగినట్టుగా అనిపిస్తే మీరు రోల్ చేసినప్పుడు చేతి అనేది కొంచెం తడి చేసుకొని రోల్ చేసుకొని ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకోండి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మనం రెడీ చేసుకున్న చేగోడీలని ఆయిల్లో వేసేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల తర్వాత రెండో వైపుకి తిప్పుకోండి. వెంటనే వేస్తే బ్రేక్ అయిపోతాయండి, ఇరిగిపోతాయి అన్నమాట చేగోడీలు. కాబట్టి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకోసారికి టర్న్ చేసుకోండి. అలా రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అంత కలర్ఫుల్గా ఉండడమే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, అవి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న చేగోడీలన్నీ మళ్ళీ వేసి వాటిని కూడా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు అలా ఫ్రై చేసుకోండి. అంతే అండి, ఈజీగా ఫటాఫట్ పదిహేను నిమిషాల్లో మనం చేగోడీలు అనేది రెడీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే చేగోడీలు అనేది రెడీ అయిపోతాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా చెప్పండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you thank you for watching.